చెంచలమ్మ అయితే కేశవని రూమ్లో ఉంచి ఇలా అడుగుతూ ఉంటుంది, అసలు ఆ విజయం మాట్లాడిన మాటలకు మీరేం సమాధానం చెప్పలేదు ఏంటండి? అసలు ఏం జరిగింది? మీరు నా దగ్గర ఏం నిజాన్ని దాచారండి? మీరు నా దగ్గర నిజం దాచవలసినంత అవసరం మీకు ఏమొచ్చింది అని చెంచలమ్మ అయితే కేశవాన్ని నిలదీసి అడుగుతుంది. అది వినగానే కేశవ ఒక్కసారికి షాక్ అయిపోతాడు. ఇక చెంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, అయినా నా కోడలంట కోడలు నన్ను మోసం చేసింది. కోడలు చేసింది కదా, నేను చేస్తే తప్పేంటి అని మీరు కూడా అదే మోసం చేస్తున్నారా అని చెప్పి అంటూ ఉంటుంది చెంచలమ్మ. అది వినగానే కేశవ అయితే అది కాదు చెంచలమ్మ, ఒక్కసారి నేను చెప్పేది విను, నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటాడు. దాంతో చెంచలమ్మ అయితే ఇక చాలు ఆపండి అని చెప్పి అంటుంది. దాంతో కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక చెంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, మీరు నా దగ్గర దాస్తున్న రహస్యం ఏంటో నాకైతే అసలు అర్థం కావటం లేదు. అది ఏదైనా సరే మీరు కానీ నన్ను మోసం చేశారు అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి అంటుంది. అది వినగానే కేశవ అయితే అది కాదు చెంచలమ్మ, ఒకసారి నేను చెప్పేది విను, నేను ఎందుకు ఆ మాట నీకు చెప్పకుండా దాస్తున్నానంటే అది కొన్ని జీవితాలకు సంబంధించినది, అది కానీ ఎప్పుడు బయటపడుతుందో అప్పుడు నీకు మొత్తం నిజం చెప్తానని చెప్పి కేశవ అంటాడు. Please subscribe.